Hello friends, welcome to Blueprint Study Channel. ఈరోజు మనము A P TET paper two maths సెక్షన్లో ఇంకొక టాపిక్ మీద కా కీ కాన్సెప్ట్స్ రివైజ్ చేసుకుందాం. ఈరోజు మన టాపిక్ SETS, సమితులు. ఈ సమితుల చాప్టరు నుంచి ప్రతిసారి రెండు క్వశ్చన్లు ఖచ్చితంగా అడుగుతున్నాడు. ఈ SETS చాప్టర్లోంచి మనకి కేవలం నాలుగు కీ కాన్సెప్ట్లు మాత్రమే ఉన్నాయి. ఈ సెట్స్లో మొదటి కాన్సెప్ట్ చూద్దాం. మొదటి కాన్సెప్ట్ వచ్చేసి సమితి నిర్వచనం, సూచించే విధానం. ఒక సమితి అనగా మూలకాల సముదాయం. ఇవి ఎట్లాంటి సముదాయం అయి ఉండాలంటే ఈ మూలకాలు ఒక సామాన్య పోలిక లేక ధర్మం పాటించాలి. అట్లాగే ఎటువంటి మూలకాలు ఈ సముదాయంలో ఉండాలి అని అంటే దానికి ఒక నిర్దిష్టమైన సూత్రం ఉండాలి. అప్పుడే ఆ మూలకాల సముదాయాన్ని ఒక సెట్ అని లేదా సం సమితి అని కానీ అంటాం. సాధారణంగా ఇట్లాంటి సమితుల్ని మనము క్యాపిటల్ లెటర్స్తో సూచిస్తాం. A, B, C, capital X, capital Y, capital Z అని అక్షరాలతో మనము సూచిస్తాం. కామన్గా మనం వాడే క్యాపిటల్ లెటర్స్ దాని అర్థాలు సమితుల్లో ఇట్లా ఉంటాయి. ఎన్ అనేది సహజ సంఖ్యల సమితి, న్యాచురల్ నెంబర్స్ అన్నమాట. జెడ్ అనేది పూర్ణ సంఖ్యల సమితి, ఇంటిజర్ నెంబర్స్ అన్నమాట. క్యూ అనే అక్షరం అకరణీయ సంఖ్యల సమితి, రేషనల్ నెంబర్స్. అట్లాగే ఆర్ అనేది వాస్తవ సంఖ్యల సమితి గాను, అంటే రియల్ నెంబర్స్ గాను మనము సూచిస్తాం. ఇది మొదటి కాన్సెప్ట్. రెండవ కాన్సెప్ట్, ఒక సమితిని ఎలాగ రిప్రజెంట్ చేస్తాము, రిప్రజెంట్ చేసే పద్ధతి. సమితి రిప్రజెంట్ చేసే పద్ధతులు రెండు. There are two forms in which a set is represented. మొదటగా సమితిలోని మూలకాల్ని ఎలా చూపెడతాం? సపోజ్ ఒకటి అనేది ఒక మూలకం అనుకోండి. ఆ మూలకం మనకు ఆల్రెడీ తెలుసు, ఎన్ సమితికి చెందింది. ఎన్ అంటే న్యాచురల్ నెంబర్స్ కాబట్టి అప్పుడు దాన్ని వన్ ఎప్సిలాన్ ఎన్ అని సూచిస్తాం. అంటే దాని అర్థం one belongs to set N అని అర్థం.
అర్థమైంది కదా? అట్లాగే minus one is not an element of N అనేది ఎట్లా సూచిస్తామంటే minus one does not belong to N అంటే ఎప్సిలాన్ క్యాన్సిల్ లాగా చూపెడతాం అన్నమాట. ఈ విధంగా మనము ఏదైనా ఒక సెట్లో ఒక మూలకం ఎలిమెంట్ని సూచించే పద్ధతి ఎప్సిలాన్ అనే సింబల్ వాడుకుని సూచిస్తాం. క్యాపిటల్ లెటర్స్ వచ్చేసి సెట్ కిందను, ఎప్సిలాన్ వచ్చేసి ఒక మూలకం ఆ సెట్కి సంబంధించిన దానికి రిప్రజెంట్ చేయడానికి వాడతాం. ఇప్పుడు ఈ పద్ధతి వాడుకుని ఒక సముదాయాన్ని ఎలా సూచిస్తాం, సమితిని ఎలాగ సూచిస్తాం? సమితి సూచించడానికి రెండు పద్ధతుల ప్రకారం చూపెడతాం. ఒక పద్ధతి రోస్టర్ ఫామ్ అని, రెండో పద్ధతి సెట్ బిల్డర్ ఫామ్ అని చెప్తారు. రోస్టర్ ఫామ్ని తెలుగులో కూడా రోస్టర్ ఫాము అనే అంటాము. సెట్ బిల్డర్ ఫామ్ని సమితి నిర్మాణ రూపం అని అనుకుంటాం. ఉదాహరణకి ఈ రోస్టర్ ఫామ్లో మనకి ఒక set V is equal to bracket open A E I O U అని బ్రాకెట్ క్లోజ్ చేసి సూచిస్తాం. ఈ రోస్టర్ ఫామ్లో మనకి ఒక ఆల్ఫాబెట్ సమితిని సూచించేందుకు వాడతాము. Is equal to వేసి ఆ సమితిలో ఏ ఎట్లాంటి ఎలిమెంట్స్ ఉంటాయి అన్నది చూపెట్టడానికి మనకి రెండు మీసాల్ బ్రాకెట్లు వాడుకుంటాం. మీసాల్ బ్రాకెట్ లోపల చూపెట్టే ఎలిమెంట్స్ని మనము కామాతో సెపరేట్ చేస్తాం అనమాట. ఈ విధంగా చూపెట్టే దాన్ని రోస్టర్ ఫామ్ అని అంటాము. మూలకాలు జనరల్గా చిన్న అక్షరాలతో కానీ నెంబర్లతో కానీ సూచిస్తాం అన్నమాట. చిన్న అక్షరాలు X, Y, small Z, A, E అట్లాగా చిన్న అక్షరాలతో సూచించటం ఆనవాయితీ. రెండో పద్ధతి సమితి నిర్మాణ రూపం. సమితి నిర్మాణ రూపం మనము మూలకాలు మొత్తం ఎన్నుంటాయన్నది రాయం. రాయకుండా మూలకాలు ఎట్లాంటి ప్రాపర్టీని ఫాలో అవుతాయన్నది మాత్రం విపులంగా రాసుకుంటాం అనమాట. ఇది ఈ విధంగా ఉంటుంది. సపోజ్ పైనున్న మన ఓవల్స్ ఏఈఐఓయునే ఇలా రాసుకోవచ్చు అనమాట సెట్ బిల్డర్ ఫామ్లో. V set V is equal to some X. ఆ ఎక్స్ ఎట్లాంటి ఎక్స్ అవ్వాలి? Is a vowel in English. అంటే దీని అర్థం A E I O U అన్నమాట. కాబట్టి పైన మనం రోస్టర్ ఫామ్లో చూసినా కింద సెట్ బిల్డర్ ఫామ్లో చూసుకున్నా అదే ఒక సమితిని రిప్రజెంట్ చేయటం వేరువేరుగా చూపెడతాం అన్నమాట. ఇక్కడ కూడా ఇట్లా చూపెట్టాం, ఇక్కడ ఇట్లా చూపెడతాం. అర్థమైంది కదా? సో రెండు రకాల పద్ధతుల్లో మనము ఒక సెట్ని రిప్రజెంట్ చేస్తాం. మూడవ concept, common types of sets, సమితులలో రకాలు. సమితుల్లో మనకి ఈ సిలబస్లో ఐదు రకాల సమితులు ఇచ్చాడు. ఈ ఐదు రకాల సమితుల్ని నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు. ఏదో ఒక సెట్ ఇచ్చి అది ఎట్లాంటి సెట్ అని, లేదంటే ఆ సెట్ని గుర్తుపట్టండి అని అట్లాగా చిన్న చిన్న బిట్ క్వశ్చన్ లాగా అడుగుతున్నాడు. సో ఇది జాగ్రత్తగా చూసుకుంటే మీకు ఖచ్చితంగా ఒక పాయింట్ ఈజీగా వచ్చేస్తుంది. మొదటి టైప్ ఆఫ్ సెట్, మొదటి టైప్ ఆఫ్ సమితి ఏమంటే null set or empty set. దీన్ని శూన్య సమితి అని అంటాము. ఈ శూన్య సమితిని గ్రీక్ లెటర్ ఫైవ్తో సూచిస్తాము. అంటే ఈ సెట్లో ఏ నెంబరు ఉండదు అని అర్థం. ఈ సెట్ నల్ సెట్ are శూన్య సమితిలో ఏ మూలకము ఉండదు. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ఫైవ్ అనేది సున్నా కాదు, ఆ సెట్ లోపల ఏమీ లేదు, ఓన్లీ ఎంటీ బ్రాకెట్స్ మాత్రమే చూపెట్టాలి. ఒకవేళ ఇలా సున్నా అని చూపెట్టుంటే అది ఎంటీ సెట్ అవ్వదు, ఆ సెట్లో సున్నా ఉంది అని అర్థం. కాబట్టి ఇక్కడ మనకి ఈ సెట్ శూన్యం సెట్ అవ్వదు. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇది రెండు సార్లు ఆల్రెడీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో మనకి ఇచ్చున్నాడు. కాబట్టి ఈ నల్ సెట్ అర్థం జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. అది రిప్రజెంట్ చేసే పద్ధతి ఫైవ్తో సూచిస్తాము, లేదంటే ఓపెన్ ఎంటీ మీసాల్ బ్రాకెట్తో సూచిస్తాము. లోపల ఏ మాత్రం అంకెలు ఉండవు, మూలకాలు ఉండని సమితే నల్ సెట్. తర్వాత concept finite set and infinite set, పరిమిత సమితి, అపరిమిత సమితి. పరిమితి సమితి అంటే మనము ఒక సెట్లో అన్ని ఎలిమెంట్స్ రాయగలిగేది, అంటే కౌంట్ చేయగలుగుతాం అన్నమాట. ఉదాహరణకి set A is equal to x where x is divisible by two up to ten అన్నాం. సో ఇది పరిమిత సెట్ అవుతుంది, పరిమిత సమితి అవుతుంది. ఎందుకని ఎక్స్ అనేది ఈ సెట్లో ఉన్న ఎలిమెంటు. ఆ ఎక్స్ ఎట్లాంటి ఎక్స్ అవ్వాలి? రెండుతో భాగారించబడాలి, పది లోపలే మాత్రమే ఉండాలి. అంటే రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ పది కానీ అవ్వచ్చు. కాబట్టి ఇది నిర్దిష్టమైన సంఖ్య కలిగి ఉంది కాబట్టి దీన్ని పరిమిత సమితి అన్నాం. అదేవిధంగా అపరిమిత సమితి అంటే ఒక ఎగ్జాంపుల్, ఉదాహరణకి అదే ఉదాహరణకి some set A is equal to x where x is a natural number అన్నాం, ఒక సహజ సంఖ్య అని అనుకుందాం. అప్పుడు మనకి సహజ సంఖ్య అంటే తెలుసు, ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ అలా అనంతం దాకా వెళ్ళొచ్చు. ఇలా అనంతం దాకా వెళ్ళేదాన్నే అపరిమిత సమితి అంటాం. అంటే ఒక సెట్ ఆఫ్ బ్రాకెట్లో మనం దాన్ని బంధించలేము కాబట్టి ఒక రోస్టర్ ఫామ్లో అపరిమిత సమితిని రాయలేము. మనకి అప్పుడు సెట్ బిల్డర్ ఫామ్లో మాత్రమే రాయగలుగుతాం అన్నమాట. అందుకునే మనకి రెండు పద్ధతులు ఇచ్చాడు. అది చిన్న సెట్ పద్ధతి ఉండుంటే మనము రోస్టర్ ఫామ్లో ఇట్లా రాసుకోవచ్చు, లేని పరిస్థితుల్లో మనం సెట్ బిల్డర్ ఫామ్లోనే రాసుకోవచ్చు. అర్థమైంది కదా? ఇది రెండో టైప్ ఆఫ్ SETS. మూడో type of set universal set or విశ్వ సమితి. ఈ విశ్వ సమితి అనేది క్యాపిటల్ యుతో కానీ గ్రీక్ లెటర్ మ్యూతో కానీ సూచిస్తారు. సాధారణంగా ఒక రెక్టాంగిల్ కూడా వాడతాం అన్నమాట ఒక యూనివర్సల్ సెట్ని సూచించటానికి. అంటే మనకి కావాల్సిన అన్ని ఎలిమెంట్స్ ఉండే ఏ ఒక సమితినే మనం యూనివర్సల్ సమితి ఆర్ విశ్వ సమితి అని అంటాం. ఉదాహరణకి ఇక్కడ మనం ఒకటి చూసుకుందాం. ఆల్ రియల్ నెంబర్స్ అనేది ఒక యూనివర్సల్ సెట్ అవుతుంది. మనకి ఆ రియల్ నెంబర్స్ అనేది ఇంటిజర్స్ కావచ్చు, న్యాచురల్ నెంబర్స్ కావచ్చు, హోల్ నెంబర్స్ కావచ్చు, అట్లాగే రేషనల్ నెంబర్స్ కూడా అవ్వచ్చు. Let us say rational numbers q, p by q ఫామ్లో ఉండేది, where q is not equal to zero. ఇవన్నీ కూడా రియల్ నెంబర్స్ అవుతాయి. ఈ రియల్ నెంబర్స్ అనేది యూనివర్సల్ సెట్. ఈ యూనివర్సల్ సెట్లో డబ్ల్యూ, ఎన్, జెడ్ ఇవన్నీ కూడా సబ్సెట్స్ అవుతాయి అన్నమాట. అదే మన నాలుగో రకమైన సెట్. అర్థమైంది కదా? ఇది ఎట్లా చూసు? నాలుగో రకమైన సెట్ వచ్చేసి సబ్సెట్, ఉప సమితి. ఈ ఉప సమితిని మనం ఏ ఈ సి లాగా చూపెడతాము, బి అని చెప్తాము. ఏ సబ్సెట్ ఆఫ్ బి అని చెప్పి చదువుతాం దీన్ని. ఏ సబ్సెట్ ఆఫ్ బి, ఏలోని అన్ని మూలకాలు బిలో కూడా ఉంటాయి అని అర్థం. ఏ సబ్సెట్ ఆఫ్ బి అని అంటే అర్థం ఏ అనే సమితిలోని అన్ని మూలకాలు బిలో కూడా ఉంటాయి అని అర్థం. ఉదాహరణకి N is a subset of W. N అంటే న్యాచురల్ నెంబర్స్ కదా, వన్ టూ త్రీ అన్ని. హోల్ నెంబర్స్ అనేది ఏంటి? జీరో వన్ టూ అన్ని. కాబట్టి న్యాచురల్ నెంబర్స్ అన్ని వన్ టూ త్రీ ఫోర్ అన్నీ కూడా హోల్ నెంబర్స్లో ఉంటాయి. కాబట్టి ఎన్ సబ్సెట్ ఆఫ్ డబ్ల్యూ. కానీ W is not a subset of N కదా. అదేవిధంగా W is a subset of Z. ఎందుకని? హోల్ నెంబర్స్ వచ్చేసి ఓన్లీ పాజిటివే. మనకి ఇంటిజర్స్ మైనస్ ఇన్ఫినిటీ నుంచి minus two, minus one, zero, one, two, three infinity దాకా. సో మనకి ఇక్కడి నుంచే జీరో నుంచి పైకే హోల్ నెంబర్స్. సో ఎక్స్టెండ్ అయితే అది ఇంటిజర్స్ అవుతాయి, నెగిటివ్ సైడ్ కూడా. కాబట్టి డబ్ల్యూ వచ్చేసి జెడ్లో ఒక సబ్సెట్, అందుకోసం W is a subset of Z అన్నాం. అర్థమైంది కదా? ఇంకొక ఉదాహరణ, ఇఫ్ ఈ సబ్సెట్ కి కండిషన్ ఎలా రాస్తాము అంటే ఈ విధంగా రాస్తాం అనమాట. If one belongs to N, then one belongs to W, then one belongs to Z అని రాయొచ్చు అనమాట. దీన్ని ఇంప్లైస్ అని అంటాం అనమాట. ఆర్ రిజల్ట్స్ అని చెప్పి అంటాము. It results if then, if then అని వాడుకుంటాం అనమాట. మ్యాథమెటిక్స్లో మనం ఇట్లాగా దెన్ని ఇలాగా ఈ ఈ బ్రాకెట్ స్పెషల్ బ్రాకెట్తో సూచిస్తాం. అట్లాగే ఏదైనా ఒక సెట్కి కాని ఎలిమెంట్స్ ఉంటే దాన్ని ఆ సెట్ని డ్రా చేసి క్యాన్సిల్ చేస్తాం. అప్పుడు దాని అర్థం ఆ సెట్ ఈ క్యూ అనేది న్యాచురల్ నెంబర్స్లోని సబ్సెట్ కాదు, ఉపసమితి కాదు అని సూచించడానికి సబ్సెట్ ఇచ్చేసి క్యాన్సిల్ చేస్తాం. అట్లాగే ఏదైనా ఒక ఎలిమెంట్ ఆ సెట్కి సంబంధించింది కాదు, ఆ సెట్లోని భాగం కాదు అని సూచించాలి అంటే for example zero belongs to W అని చెప్పచ్చు, కానీ zero does not belongs to natural numbers అని చూపె చూపెట్టడానికి ఈ ఎప్సిలాన్ని క్యాన్సిల్ చేస్తాం అన్నమాట. అలాగే అది బిలాంగ్స్ టు ఇంటిజర్ అని చూపెట్టడానికి zero belongs to integer, zero belongs to Z అని చూపెడతాం. సో ఈ విధంగా మనము సబ్సెట్ని సూచిస్తాం. సబ్సెట్లు సూచించడానికి ఒక ఇలాంగేటెడ్ సి లాగా వాడుకుంటాము. అట్లాగే ఆ సెట్ సబ్సెట్ కాదు అని అంటే దాన్ని సబ్సెట్ బొమ్మ వేసి సింబల్ వేసి క్యాన్సిల్ కూడా చేస్తాం. ఈ విధంగా సబ్సెట్ ఉపసమితులు చూపెడతాం. ఐదో రకమైన సెట్ సమసమితి. సమసమితి అంటే ఈక్వల్ సెట్. ఏ సమితి, ఏ అదే అనేది ఒక సమితి అనుకుందాం. ఆ సమితిలోని ప్రతి మూలకం బి అనే ఇంకొక సమితికి కూడా చెందింది అయితే అప్పుడు బి సమితిలోని ప్రతి మూలకం కూడా ఏకి చెందితే అప్పుడు A is equal to B అవుతుంది అన్నమాట. దీన్ని సమితుల రూపంలో రాయాలి అని అంటే ఇలా రాసుకుంటాం. A is a sub, if A is subset of B and B is subset of A, if and only if A is equal to B. దీన్ని మనము ఈక్వల్ సెట్ అంటాం. అంటే ఏమి, ఏలో ఉన్న అన్ని ఎలిమెంట్స్ బిలో కూడా ఉన్నాయి, అట్లాగే బిలో ఉన్న అన్ని ఎలిమెంట్స్ ఏలో కూడా ఉన్నాయి. అప్పుడు మనము A is equal to B అని అంటాం. ఓన్లీ ఆ సందర్భంలోనే A is equal to B అంటాం అని చూపెట్టడానికి ఈ డబుల్ సైడ్ ఆరో చూపెడతాం. డబుల్ సైడ్ ఆరో ఇది ఇట్లాగే చూపెట్టాలి. ఇలా చూపెట్టాన్నే ఇఫ్ అని అంటాం. ఇందాక చూపెట్టిన వన్ సైడ్ ఆరో వచ్చేసి then అంటాం అనమాట.
అర్థమైంది కదా? ఇక్కడ ఒక ఉదాహరణకి మనము A is a subset of B అని చూపెట్టాలంటే ఏ అనేది ఒక సెట్ అయితే అప్పుడు ఈ ఏ అనేది బిలో ఒక సబ్సెట్ అంటే ఒక బి అనేది బయట ఉంటుంది అనమాట. బి లోపల ఏ ఉండటాన్ని సబ్సెట్ అంటాం. అర్థమైంది కదా? సో ఈ ఎన్ వచ్చేసి డబ్ల్యూ లోపల ఉంది, so N subset of W, అలాగే ఎన్ సబ్సెట్ ఆఫ్ జెడ్ కూడా అవుతుంది. జెడ్ డబ్ల్యూ జెడ్ లోపల ఉంది కాబట్టి డబ్ల్యూ వచ్చేసి జెడ్కి సబ్సెట్ అవుతుంది. అర్థమైంది కదా? ఇది మనం పిక్చోరియల్ ఫామ్లో చూపెట్టుకోవటానికి సబ్సెట్ not a subset చూపెట్టుకుంటాం అన్నమాట. ఈ విధంగా మనకి ఐదు రకాల సెట్లు ఉన్నాయి. మొదటిది నల్ సెట్, రెండవది ఫైనైట్ సెట్, ఇన్ఫైనైట్ సెట్, మూడవది యూనివర్సల్ సెట్, నాలుగవది సబ్సెట్, ఐదవది ఈక్వల్ సెట్. నాలుగవది ఆఖరి కాన్సెప్ట్ సమితుల్లో బేసిక్ ఆపరేషన్ ఆఫ్ SETS, ప్రాథమిక పరిక్రియలు. సమితుల మీద ఎట్లాంటి పరిక్రియలు చేయొచ్చు అని మనకి ఈ సిలబస్లో నాలుగు రకాల పరిక్రియల గురించి చెప్పాడు. మొదటి పరిక్రియ వచ్చేసి యూనియన్ ఆఫ్ SETS, సమితుల సమ్మేళనం. ఈ సమితుల సమ్మేళనాన్ని A union B is is equal to X, where X belongs to A or B. ఈ ఆర్ అన్నది ఇంపార్టెంట్ అనమాట. Union is equal to R అని మనము అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి ఏ అనేది ఒక సెట్ అయితే బి అనేది ఇంకొక సెట్ అయితే అప్పుడు మనకి ఏ యూనియన్ బి ఏమవుతుందంటే ఏలో ఉన్న అన్ని అన్ని ఎలిమెంట్స్ బిలో ఉన్న అన్ని ఎలిమెంట్స్ కలిపి రాసుకునే దాన్నే ఏ యూనియన్ బి అనే కొత్త సెట్ అవుతుంది అన్నమాట. ఇది ఏ యూనియన్ బి. రెండవది ఇంటర్సెక్షన్ ఆఫ్ SETS, సమితుల ఛేదనం. ఏ ఇంటర్సెక్షన్ బి అనేది ఇన్వర్స్ you కింద రాసుకుంటాం అన్నమాట. ఇదేంటిది? X A intersection B is equal to X such that X belongs to A and B అని అర్థం. అంటే ఇది బొమ్మ రూపంలో ఇలా రాసుకుంటాం. ఏ అనేది ఒక సెట్, బి అనేది ఇంకొక సెట్ అయితే అప్పుడు ఏ ఇంటర్సెక్షన్ బి ఏమవుతుంది? ఏలోనూ ఉండాలి, బిలోనూ ఉండాలి. అంటే ఈ చిన్న పోర్షన్ మాత్రమే ఇంటర్సెక్షన్ అవుతుంది. దీనినే ఏ ఇంటర్సెక్షన్ బి అండ్ అని అంటాం అనమాట. ఇది సమితుల ఛేదనం. మూడవ ఆపరేషన్ డిస్జాయింట్ SETS, వియుక్త సమితులు. ఈ వియుక్త సమితులు అంటే ఏమిటంటే ఈ రెండు కూడా దూరంగా ఉన్నాయి అని అర్థం. అంటే if A intersection B gives you a null set, then A and B are disjoint sets అన్నమాట. ఏ ఇంటర్సెక్షన్ బి కనుక ఒక శూన్య సమితికి సమానం అయితే అప్పుడు ఏ మరియు బిలు వియుక్త సమితులు అవుతాయి. దాన్ని పిక్చరల్ ఫామ్లో ఇలా రాసుకుంటాం అన్నమాట. ఏ అనేది ఒక సమితి అయితే బి అనేది ఇంకొక సమితి అయితే అప్పుడు B intersection A or A intersection B ఏమి ఒక్క అంకి కూడా లేకపోతే అది శూన్య సమితి అవుతుంది. కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో దాన్ని డిస్జాయింట్ సెట్ అంటారు. డిస్జాయింట్ అంటే డిస్ అంటే నో, జాయింట్ అంటే connection, no connection between sets అన్నమాట. ఇది అర్థం. నాలుగవది ఆఖరి type of operation, difference of sets, సమితుల భేదం. దీన్ని ఈ విధంగా రాసుకుంటాం. A minus B is equal to X such that X belongs to A and X does not belong to B. మూలకం ఎక్స్ అనే మూలకం ఏ ఏకి మాత్రమే సంబంధించి ఉండాలి, బికి సంబంధించబడకూడదు. అప్పుడే అది ఏ మైనస్ బి సమితుల భేదం అవుతుంది. దాన్ని పిక్చరల్ ఫామ్లో ఇలా రాసుకుంటాం. ఏకి మాత్రమే సంబంధించినది అయి ఉండాలి, అంటే ఇది only in A, not belonging to B. So ఈ ఈ మాత్రం ఇంటర్సెక్షన్ ఏరియా అవుతుంది కదా, ఈ ఇంటర్సెక్షన్, ఇది ఇంటర్సెక్షన్, రెండు కలుపుకుంటే యూనియను, ఏలో మాత్రమే ఉంటే ఏ మైనస్ బి అని, బిలో మాత్రమే ఉంటే బి మైనస్ ఏ అని రాసుకోవచ్చు అన్నమాట మనం. ఇది మాత్రమే ఉంటే ఇది బి మైనస్ ఏ అవుతుంది.
ఈ విధంగా మనకి నాలుగు రకాల బేసిక్ ప్రాథమిక పరిక్రియలు సమితుల్లో వాడుకుంటాం అన్నమాట. ఈ ప్రాథమిక పరిక్రియలు వాడుకుని ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ప్రతిసారి అడుగుతున్నాడు. ఇది రెండవ ప్రశ్న అన్నమాట. ఆ ప్రతి పేపర్లోని ఇచ్చే సమితుల్లోంచి రెండు క్వశ్చన్లు ఒక క్వశ్చన్ వచ్చేసి పైన టైప్ ఆఫ్ సెట్ రికగ్నైజ్ చేయడానికి, రెండోది ఆపరేషన్ ఆన్ సెట్ చేయటానికి ఇస్తున్నాడు. సో మనకి ప్రాథమిక పరిక్రియలు నాలుగు: union of sets, intersection of sets, disjoint sets and difference of sets. దీంతో మనము నాలుగు కీ కాన్సెప్ట్స్ చెప్పుకున్నాము. Thank you, all the very best.